ఏమబ్బా ఇద్దరు కట్టు కట్టుకొని వచ్చినారు ఇద్దరు.
కాదు మామా, పెద్ద నాకే రూపాయి ఇచ్చినావు కట్నంగా, చిన్నలకి రూపాయి పావలా ఇచ్చినావు.
ఆ, ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు ఉండేది ఏంది, నాలుగు లేనిది ఏంది? ఏం తక్కువ? నాకే రూపాయి పావలా ఇచ్చేయాల.
కాదప్పా, నీకు పెళ్లి చేసేటప్పుడు రూపాయే ఉండేది. ఎప్పుడు పెళ్లి చేసేటప్పుడు పావులు ఎక్కింది కాబట్టి అవి పావులు వేసినా నేను.
నాకు అవన్నీ సంబంధం లేదు. నీ బిడ్డని నీ ఇంటికి పంపిస్తా. నాకు రూపాయి పావలా ఇచ్చేంత వరకు నీ తోలుకొని ఇంటికి.
కాదన్నా, తండ్రి లాంటి మామని కట్నం కోసం ఎందుకు వేయిస్తావు?
పావలా ఎక్కువ తీసుకొని కట్నం మళ్ళా నాకే చెప్తావు నువ్వు? అన్న అనేది కూడా లేకుండా ఉంది నీకు.
అబ్బా, నా సోమ తగ్గట్టుకు ఇచ్చినా నేను. ఆ? మీరు ఆ కాదు కాకూడదు అంటే కాదు, తప్పదు అది.
లేదు లేదు, నీ బిడ్డని ఇంటికి పంపించేస్తాను.
ఉమ్.
అన్నా, మామ చెప్పేది విను కొంచెము.
ఇగో కాదప్పా, సరేను, ఇది కాదు కానీ ఆ పెద్ద మంది దగ్గర పంప, నాయ మాట దిగుతుంది.
లేదు లేదు.
సరే మామ, పదాం
పోదాం పండి.
అవునా?
పదాం.
ముహూర్తాలన్నీ బాగున్నాయి.
దొరగారు నమస్కారము.
నమస్కారం.
ఏ పులిబిడ్డ, ఇద్దరు అల్లుల్ని కట్టకట్టుకొని వచ్చిండావు, ఏమన్నా వేలా విశేషమా? మమ్మల్ని ఏమన్నా ఇస్రాకు నాకడానికి రమ్మంటివా?
అది కాదు అయ్యగారు, వీళ్ళు ఒకింటికి 3 వాక్యాలు పెట్టేకొచ్చినారు అయ్యగారు, మాకు న్యాయం చెప్పు.
ఆ అంత పెద్ద సమస్య వచ్చినదా పులిబిడ్డ?
అవును అయ్యగారు,
నీకు కొడుకులు లేరని ఈ అల్లుల్నే కొడుకులు అంటేవి కదా, ఏమంత కష్టం తెచ్చినారు ఈ ఇద్దరు అల్లుళ్ళు నీకు?
అవును. ఏం కష్టం కాదు అయ్యగారు, ఒక్కొక్కరికి 3 వాక్యాలు పెట్టేకొచ్చినారు ఈ నైన్లో.
ఆ ఓ సంసారము సంఖ నాకిచ్చుకునడానికి సిద్ధంగా ఉన్నారని ఇప్పుడు అర్థమైనది. అసలు ఏం జరిగింది వివరంగా చెప్పుడి.
అయితే పెద్ద బిడ్డని ఇచ్చినప్పుడు రూపాయి అయ్యగారు
ఆ పెద్ద బిడ్డ ఇచ్చినప్పుడు రూపాయి కట్నం ఇచ్చినావా?
కట్నం ఇచ్చినాను.
ఓకే.
ఇది చిన్న బిడ్డని ఇచ్చినప్పుడు పావులా ఎక్కువైంది, రూపాయి పావులా ఇచ్చిన.
అంటే రూపాయి చిన్నల్లుడికి రూపాయి పావులా కట్నము, పెద్ద అల్లుడికి రూపాయి కట్నం ఇచ్చిండు. ఇంకేముండదు, అయిపోయిండది. అంతకు మించి ఏం కావాలి?
దీనికి తీర్పు మీరే చెప్పండి అయ్యగారు.
ఇప్పుడు సమస్య ఏంది?
ఇప్పుడు ఆయన ఏమంటున్నా అంటే, పెద్దల్లుడు నువ్వు నాకు పావులు ఇచ్చే వరకు నీ బిడ్డని నా ఇంటికి తోలుకొని అంటున్నాడు అయ్యగారు.
కాదు అయ్య గారు, నాకు రూపాయే కట్నంగా ఇచ్చాడు. చిన్నల్లులకేమో రూపాయి పావులా ఇచ్చాడు.
పావులా అదనంగా ఇచ్చినాడు.
చూడు అయ్యగారు, వదని ఇడిచిపెడతా అంటున్నాడు, డబ్బులు ఇవ్వకపోతే అన్న.
అంటే పావులా కోసము సంసారాన్ని పానకంలాగా చేస్తాండావా?
మళ్ళీ నాలో ఏం తక్కువ అయ్యగారు? అతనికేమో పావులా ఎక్కువ ఇచ్చాడు, నాకు తక్కువ ఇచ్చాడు.
ధర్మప్రభులు న్యాయం చెప్పండి, ఈ సంసారం ఎట్లనే నిలబెట్టండి అయ్యగారు, నీ చేతిలో పెట్టినాను.
చూడు పులిబిడ్డ, ఈ వీరాస్వామి తీర్పు చెప్పినాడంటే తరతరాలకి గుర్తుండిపోతుంది. తల్లి పిల్ల న్యాయమే నా దగ్గర ఏదైనా కూడా. నువ్వు కొంచెం అట్లుండు. రండి నాయనా. చూడండి నాయనలారా, నువ్వు చిన్నప్పుడు మీ మామ వాళ్ళ ఊరికి వచ్చినప్పుడు సత్రంలో దోశ తింటివి కదా, అప్పుడు ఎంత ఉన్నది రేటు?
తింటినాయ్య గారు. రూపాయి ఉన్నది అయ్యగారు.
అప్పుడు రూపాయికి ఒక దోశ ఉండదు. మరి నీ తమ్ముడి పెళ్లికి వచ్చినప్పుడు అప్పుడు కూడా సత్రంలో దోశ తింటివి కదా, మరి అప్పుడు ఎంత ఉండదు?
తింటినాయ్య గారు. రూపాయి పావులా ఉంది అయ్యగారు. అయినా ఏంటి అయ్యగారు, మీరు కట్నం గురించి తేల్చకుండా బయట ఏదో దోశలు తిన్నావా అది ఇది అనుకుంటా న్యాయం చెప్పండి అయ్యగారు.
చూడండి బాబు, దోశలోనే జీవితం ఉన్నది. దోశ కూడా ఒక సంసారం లాంటిదే. ఇప్పుడు ఆ దోశ మీకు పరిష్కారం చేస్తుంది. ఉండు, ఇట్రండి. నీకు పెళ్లి చేసినప్పుడు రూపాయి కట్నం ఇచ్చింది, అప్పుడు దోశ రేటు రూపాయి ఉన్నది. ఓకే. నేను పెళ్లి చేసేటప్పుడు రూపాయి పావలా ఇచ్చింది, దోశ రేటు రూపాయి పావలా అయినది. అంటే నువ్వు ఒక దోశ తిన్నా రూపాయి పావలానే, నువ్వు అప్పుడు దోశ తిన్నది రూపాయే. అంటే కాలము మారే కొద్దీ కట్నం విలువ కూడా పెరిగిపోయింది.
అవునా అయ్యగారు?
అవును మరి. ఉండు, దోశ రేటు పెరిగినదా?
పెరిగినది.
కట్నం కూడా పెరిగిండది ఈయన దగ్గరకు వచ్చేదానికి. సరే, నువ్వు ఎట్లా తిరిగి న్యాయం అడిగినావు కనుక నీకు చక్కగా న్యాయం చెప్పేదాను. అగో, నీకు రూపాయి ఇచ్చినారా?
ఇచ్చినారు అయ్యగారు.
ఆ రూపాయికి వీడి పెళ్లి వరకు వడ్డీ ఎంత అవుతుంది?
పావులా అవుతుంది అయ్యగారు.
పావులా అవుతుంది కదా.
అవుతుంది.
ఇప్పుడు నీకు ఎంత ఇచ్చినారు?
రూపాయి పాల.
ఇప్పుడు నీకు ఎంత, నువ్వు ఎంత ఇవ్వాల వడ్డీ ఆ రూపాయికి?
పావులా.
సరిపోయినది. మంచిగా పోయి సంసారాలు చేసుకొని మీ ఇద్దరు రాజు దగ్గర భటుల వలె పని చేస్తుంటారు కదా.
అయ్యగారు
మంచిగా సంసారం చేసుకొనుడి. లేని ఎడలంటే రాజుకు చెప్పి మీ ఉద్యోగాలు పీకిస్తాను.
అయ్యగారు
వద్దు వద్దు అయ్యగారు, వద్దు అయ్యగారు,
ఊరి బయట పోయి మీరు కూడా దోశలు అమ్ముకోవాలి.
వద్దు అయ్యగారు,
సంసారం చక్కగా చేసుకుంటువా?
చేసుకుంటాం, పెట్టను కదా.
మామని ఇబ్బంది పెట్టావు కదా. వెళ్ళిపో వెళ్ళిపో. చూడరా చిన్నల్లుడు, కట్నం గురించి ఆలోచించకు. పిల్లినిచ్చిన మామని తండ్రి వలె చూసుకొనుడు.
ఓకే అయ్యగారు.
వెల్లుడి. వెల్లుడి. పులిబిడ్డ.
ప్రభువులు ప్రభు, మీరు మీకు ఈ జన్మంలో నేను ఏమిచ్చి నేను రుణం తెలుసుకోవాలి బాబు ప్రభు.
అవును అవును అవును. చూడు పులిబిడ్డ, ఈ ధర్మ ప్రభువుని నేను చెబుతున్నాను, రుణం ఏమిచ్చి తీర్చుకోవాలన్నావు కదా.
ప్రభు అవునా సార్?
ఏమీ లేదు, ఒక దోశ తీసుకొని పోయేటప్పుడు ఇంట్లో నా పెళ్ళాము కాస్తాండది, ఆ బిడ్డకి ఒక దోశ ఇచ్చి పొమ్ము, అదే నీ రుణము.
సరే, అలాగే ప్రభు.
వెళ్ళము వెళ్ళము. దేవుడా, ఇట్లా ఊర్లో సంసారాలన్నీ నాశనమై నా దగ్గరకు వస్తే నా సంసారం బాగుపడుతుంది. హాయ్ Friends, చూశారు కదా, ఈ మధ్య ఎప్పుడూ కామెడీ వీడియోస్ చేయడం వల్ల పాత చింతకు పచ్చిల్లాగా ఉంటుందని మేము నీతి కథలని, చాలా పాత మంచి మంచి కథల్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం.
Hi friends.
దీనిలో నీతి ఏమిటంటే, డబ్బుకు ఆశపడి సంసారాలు నాశనం చేసుకోవద్దని. అదేవిధంగా ఇటువంటి మంచి మంచి వీడియోలు మీ భావితరాలకు చూపించండి, వాళ్ళు మంచి స్ఫూర్తిని నింపాలని కోరుకుంటూ మరొక వీడియోతో మరీ కలుద్దాం. మీ వీరా.